కంటికి కనపడే దోషాలు వేరు, కంటికి కనపడని దోషాలు ఉంటాయి. స్థలములో చెమ్మ దోషాలు, జల దోషాలు, కుడియ దోషాలు, ఆ స్థలానికి ఎన్నో విధంగా అంటే భూగర్భ దోషాలు కూడా కొన్ని ఉంటాయమ్మా. కొన్ని వైబ్రేషన్స్ ఉన్నప్పుడు అలాంటి స్థలంలో మనం అనుకూల విధంగా డబ్బులుండి కొంతమంది ఇల్లు కట్టుకోలేకపోతుంటారు. వాస్తవానికి కట్టుబడి స్టార్ట్ చేసిన తర్వాత ఇంట్లో నిర్మాణం కూడా బాగా ఆలస్యం అవుతుంటాయి. ఎందుకంటే కొన్ని దోషాలు మనకు పీడిస్తూ ఉంటాయమ్మా. మీరు ఇంకా దాని వివరణ నాకు ఇస్తే, అంటే మీకు పడమర రోడ్డు మీరు తీసుకున్న స్థలానికి పక్కన పడమర నైరుతిలో వేరే వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకున్నారా, ఇటు ఉత్తర భాగంలో వేరే వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకున్నారా, ఇల్లు కట్టుకుంటే వాళ్ళు కొంచెం సెట్ బ్యాక్ అవునప్పుడు మనకు ఇటు నుంచి ఉత్తరవాయు వీధిపోటే వచ్చే అవకాశం ఉంది. దానివలన అసలు పనులనే కావు. కానీ అక్కడ పోయి చూసి మనం ఇల్లు కడితే తప్ప అది అర్థం కాదనమాట. దాని నెగటివ్ ఫోర్స్ అనేది మనకు స్థలం మీద పడుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకు దక్షిణ నైరుతి పోటు కూడా ఉంటుంది. ఇలాంటి ఎన్నో విషయాలు మనం అబ్జర్వేషన్ చూడాలి. అంటే అంతర్వాణితో చూడాలమ్మా, చూసి అవి సలహాలు ఇవ్వాల్సి ఉంటుందమ్మా. మీకు ఇంకా మీరు చూస్తే లేఅవుట్ మ్యాప్ ఉంటే నాకు పంపించండి వాట్సాప్లో, నేను చూసి మీకు తగు సలహాలు కూడా ఇవ్వగలను. సాయిరామ్.